You know the temptation of Jesus.
మీరు యేసు ఎదుర్కొన్నటువంటి శోధనను మీరు ఎరిగి ఉన్నారు.
That's also in the wilderness.
అది కూడా అరణ్యంలోనే జరిగింది.
Nothing will be there in the wilderness.
అరణ్యంలో ఏది ఉండదు.
forty nights, forty days.
ఆ నలభై రాత్రులు దినములు
And Jesus was there in the wilderness.
మరి యేసుక్రీస్తు అరణ్యంలోనే ఉన్నారు.
He was praying and praying and praying and preparing for the temptation.
ఆయన కేవలం ప్రార్థించుకుంటూ ప్రార్థించుకుంటూ రాబోయే శోధనకు సిద్ధపడి ఉన్నాడు.
After he got victory only, he started the work of God.
ఆయన జయము చూసిన తర్వాత మాత్రమే ఆయన సేవా పరిచర్యను ఆరంభించారు.
After knowing everything,
సమస్తమును తెలిసినా కూడా
you are behaving that as though you don't know anything.
నీవు మాత్రము నాకు ఏది తెలియదు అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉన్నావు.
When you want to come into the work of God,
నీవు దేవుని పనిలోనికి రావాలి అని అనుకున్నప్పుడు,
when you want to be a disciple of Jesus Christ,
యేసు యొక్క శిష్యుడిగా మారాలి అని అనుకున్నప్పుడు,
first thing you have to face this temptation of food.
మొట్టమొదటిగా నీవు ఈ యొక్క శోధన అనగా ఆహారం గూర్చిన శోధనను నువ్వు జయించాలి.
What did the devil say to Jesus?
సాతాను యేసుక్రీస్తుతో ఏమని చెప్తున్నాడు?
Many stones here,
ఇక్కడ ఎన్నో రాళ్ళున్నాయి,
and you are so hungry.
నీవు ఎంతో ఆకలిగా ఉన్నావు కదా,
Make these stones to become bread.
ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకో.
That was the first temptation.
మొదటి ఆ మొట్టమొదటి శోధన ఆ రీతికి వచ్చింది.
And because he fasted for forty days
ఆయన నలభై దినములు కూడా ప్రార్థనలో ఉపవాసంతో ప్రార్థించాడు గనుక, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాడు గనుక అతనికి దేవుని వాక్యం తెలుసు.
and meditating the word of God, he knew the word of God. The word of God says in Deuteronomy eighth chapter,
దేవుని వాక్యము ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయంలో చెప్తుంది,
man cannot live by bread alone,
మానవుడు రొట్టె వలన మాత్రమే బ్రతకడు గాని,
but by the word of God.
కానీ దేవుడు ఇచ్చేటువంటి ప్రతి మాట వలన నరులు బ్రతుకుతారు.
The word of God itself is enough.
ఆ దేవుని వాక్యమే సరిపోతుంది జీవించడానికి.
It will fill your heart, it will fill your mind. The word of God will fill your stomach also.
అది అది నీ హృదయాన్ని, నీ మనసును, నీ కడుపును సైతం నింపగలుగుతుంది.
Many people are afraid to fast.
చాలా మంది ఉపవాసం ఉండడానికి భయపడతారు, అనుకోలేరు.
You are not getting victory over your cell phone.
ఈ సెల్ ఫోన్ల పైన మీకు జయం రాలేదు.
You are always looking at those ugly movies.
అన్ని వేళలా చెడ్డ సినిమాలను సినిమాలను చూస్తూనే ఉన్నారు.
There is terrible devil in you.
నీలో ఎంతో భయంకరమైనటువంటి దురాత్మ ఉన్నది.
You are not able to know the dangerous results of looking at those movies.
ఆ యొక్క సినిమాలు చూ చూస్తున్నప్పుడు వాటి రాబోయే ప్రభావం అనేది నువ్వు ఎంత మాత్రం గ్రహించట్లేదు.
That is the temptation you are facing now.
ఈ సమయంలో నువ్వు పొందుతున్న శోధన అంతా అదే.
But Jesus got victory for you.
కానీ యేసుక్రీస్తు నీ కొరకు జయమును సంపాదించారు.
After having fasted for forty days, he got victory.
నలభై దినములు రాత్రులు ఉపవాసముని ప్రార్థించిన తర్వాత జయమును పొందాడు.
At least three days you fast.
కనీసం మూడు దినాలైనా నువ్వు ప్రార్థన ఉండు, ఉపవాసం ఉండు.
God will show you, God will show you the way.
దేవుడు నీకు మార్గం చూపిస్తాడు.
It is not dangerous to fast.
ఆ ఉపవాసం ఉండడం అనేది ఏమి ప్రమాదకరమైన విషయం కాదు.
God will keep you.
దేవుడు నిన్ను కాపాడుతాడు.
God will not allow you to die.
అంతేగాని దేవుడు ఏమి నీవు చనిపోవడానికి అనుమతించడు.
Even heathen people are fasting.
కానీ అన్యజనులు సైతం వారు ఉపవాసం ఉంటారు.
Even nominal Christians are fasting.
నామకార్థ క్రైస్తవులు సైతం ఉపవాసం ఉంటారు.
You say you are a believer.
మరి నీవు ఒక విశ్వాసి అని చెప్తావు,
You are not getting victory over some sin.
కానీ ఏదో ఒక పాపం పైన నీకు జయం లేదు.
But after knowing everything, you are weak and you are eating and trying to overcome it, but you are failing.
అన్నీ తెలిసినప్పటికీ కూడా నీవు బలహీనుడుగా ఉంటున్నావు. ఆహారం ఎడల ఆసక్తిని చూపి జయం చూడలేకపోతున్నావు.
Second Corinthians sixth chapter
రెండు రెండవ కొరింథీ ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనము.
and verse fourteen.
మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము?
So, uh,
అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది?
this is another danger,
ఇది మరొక ప్రమాదము,
making friendship with others.
ఇతరులతో స్నేహం చేయడం.
You are going to your relatives.
మీరు మీ బంధువుల యొద్దకు వెళ్తూ ఉన్నారు, వారు విశ్వాసులు కాదు.
They are not believers. Always they want to drag you back
అన్ని వేళలా మిమ్మల్ని వెనక్కి లాగాలని చూస్తూ ఉంటారు.
without knowing the will of God.
దేవుని చిత్తం తెలుసుకోకుండా
You are, you are going and entangling with them,
మీరు వెళ్ళి వారితో చిక్కులు పడిపోతున్నారు,
and uh, you are making friendship with them.
వారితో స్నేహం చేస్తున్నారు.
You are so happy with them.
దాన్ని బట్టి మీరు వారితో ఎంతో సంతోషంగా ఉంటున్నారు.
You think, if I don't go to that function, what they will think?
నేను ఒకవేళ ఆ ఫంక్షన్కి వెళ్ళకపోతే వారు ఏమనుకుంటారు అనుకుంటావు.
That's where the devil is deceiving you.
అక్కడే సాతాను నిన్ను మోసగిస్తూ ఉన్నాడు.
If you don't go there, they won't kill you.
నీవు అక్కడికి వెళ్ళకపోతే వారేమి నిన్ను చంపేయరు కదా.
You are, you are obeying the word of God.
నీవు దేవుని మాటకు విధేయత చూపిస్తున్నావు,
You are just going into friendship with others who are not believers, who are not Christians.
కానీ నీవు కేవలం అవిశ్వాసులతో స్నేహం చేస్తూ ఉన్నావు.
Friendship is not bad.
స్నేహం చేయడం అనేది తప్పు కాదు.
If you go and talk to them about Jesus,
నీవు వారి యొద్దకు వెళ్ళి యేసుక్రీస్తుని గురించి మాట్లాడితే,
if you go and give them the gospel all the day, and if you are able to pray with them,
వారికి సువార్తను అందిస్తే, ఆ దినమంతా కూడా నీవు వారితో కలిసి ప్రార్థించగలిగితే అదేమి చెడ్డ విషయం కాదు.
it's not bad. But they are overcoming you.
కానీ వారే నీ మీద జయం చూస్తున్నారు,
They are overpowering you.
వారే నీ పైన అధికారం చలాయిస్తున్నారు.
They are doing all the things related to the function.
నీవు ఆ ఫంక్షన్కి సంబంధించిన కార్యాలన్నీ చేస్తున్నావు.
You are putting your hand into that affairs.
నీ చెయ్యిని ఆయా విషయాల్లో నువ్వు ఉంచుతున్నావు.
But Just to please them only.
వారిని సంతోష పెట్టడానికి మాత్రం ఆ రీతిగా చేస్తున్నావు.
Is it not a wrong thing?
అది తప్పు కాదా?
When God says you don't have anything to do with them, unbelie- unbelievers,
దేవుడు అలాంటి దేవుడు అలాంటి అవిశ్వాసులతో ఏ సాంగత్యం ఉండొద్దు అని చెప్పినప్పుడు
you think, you, you, you think God is foolish God.
నీవు దేవుడే అవివేక దేవుడు అనుకుంటున్నావు, దేవుడికి జ్ఞానం లేదు అనుకుంటున్నావు.
God is unwise God. But as a matter of fact, you are foolish.
కానీ నిజానికి నీవు అజ్ఞానివి.
You get out of that entanglement.
అలాంటి బంధము నుంచి నువ్వు బయటికి రా,
Get out of that association.
అలాంటి సంబంధాల నుంచి బయటికి రా.
And then God will teach you how to go forward.
అప్పుడు దేవుడే నీకు చెప్తాడు ఏ రీతి ముందుకెళ్ళాలి అని.
When Israelites, they indulge in idolatry,
ఇశ్రాయేలీలు విగ్రహారాధనలో ఉండిపోయినప్పుడు యొక్క ఆ విగ్రహము, ఆ దూడ చుట్టూ కూడా వారు గెంతులు వేస్తూ ఉన్నప్పుడు
playing around that golden calf, how many people died?
ఎంతమంది చనిపోయారు?
three thousand people died.
మూడు వేల మంది చనిపోయారు.
Be careful. You are allowing death into your family.
జాగ్రత్తగా ఉండండి. నీవు నీ కుటుంబంలోనికి మరణాన్ని ఆహ్వానిస్తున్నావు.
Repent for that.
దాని విషయమై పశ్చాత్తాపడు.
There is no use of fasting so many days and so on.
అంతేగాని ఇన్ని రోజులు ఉపవాసం ఉన్నా అన్ని రోజులు ఉపవాసం ఉన్నా అనడంలో ప్రయోజనం లేదు.
Wilderness experience is a wonderful experience.
అరణ్య అనుభవము అనేది అది ఎంతో అద్భుతమైన అనుభవము.
Lacking so many things.
ఎన్నో విషయాలు లేమి ఉంటాయి, దొరకవు.
But, but God will fill your not only stomach, fill you everything to the brim.
కానీ దేవుడు నీ ఆహారం విషయం మాత్రమే సంతృప్తి పరచడం కాదు, కానీ సమస్త విషయాల్లో నీకు సంతృప్తినిస్తాడు.
But you are grumbling when you enter into the wilderness.
కానీ అరణ్యంలోనికి ప్రవేశించడంతోటే నీవు సనుగుతున్నావు.
God is allowing that experience to go into the wilderness.
దేవుడు నీకు ఆ అనుభవం కావాలి అని అనుమతిస్తూ ఉన్నాడు అరణ్య అనుభవాన్ని.
Yeah, as a Christian, you are grumbling.
ఒక క్రైస్తవునిగా మరి నీవు సనుగుతూ ఉన్నావు.
You do not want to go into the wilderness.
నీవు ఆ అరణ్య అనుభవంలోనికి వెళ్ళాలి అని ఎంత మాత్రం ఆశపడట్లేదు.
You don't have any experience with God.
దేవునితో నీకు ఎలాంటి అనుభవము లేదు.
They know that God was leading them.
వారికి తెలుసు దేవుడు వారిని నడిపిస్తున్నాడు అన్న విషయం.
You know that God is leading you.
నీకు తెలుసు దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు అని.
Still you are grumbling.
అయినప్పటికీ నువ్వు సనుగుతూ ఉన్నావు.
With the grumbling heart, you cannot get anything.
ఆ సనుగుడు హృదయమును పెట్టుకొని నువ్వు ఏది పొందుకోలేవు.
God